హలో నమస్తే అండి. ఇది నేను ప్రాగ్ సిటీలో ఉన్న సిటీ సెంటర్కి వచ్చానండి. ఇక్కడ మంచి పురాతనమైన కట్టడం ఒకటి కనిపిస్తుందండి. దీన్ని city of lady before tin అంటారండి. దీనిలో రెండు టవర్స్ ఉన్నాయండి. ఇది ఈవు యాదవ్ ఆడం అనేది ఉంటుంది. ఈ ఒకటి ఆడం ఒకటి అండి. రెండు టవర్స్ కూడా 14th సెంచరీలో దీన్ని కన్స్ట్రక్ట్ చేశారండి. ఆ రోజుల్లో వ్యాపారవేత్తలంతా వచ్చి ఈ కన్స్ట్రక్షన్లో ప్రేయర్ చేసుకొని ఆ తర్వాత పనులకు వెళ్ళేవాళ్ళండి. ఇప్పటికీ అది కంటిన్యూ అవుతుంది. చాలా అద్భుతమైన కట్టడం అండి. ఈ ప్రాగ్ సిటీకి వస్తే మాత్రం ఈ సిటీ సెంటర్కి వచ్చి ఈ బిఫోర్ ఆఫ్ లేడీ టిన్ అనేది ఒక మామూలుగా ఇది ఉంటే city of lady before tin అనే దాన్ని మీరు కంపల్సరిగా దీన్ని సందర్శించండి. ఇది మీరందరూ కూడా ఇండియాలో కూడా అందరూ అది హైట్ వచ్చి 80 మీటర్స్ ఉందండి.
80 మీటర్.
అది దీన్ని 14th సెంచరీలో కన్స్ట్రక్ట్ చేశారండి. ఇప్పుడు కూడా ఆ కట్టడం ఏమీ చెక్కు చెదరలేదు. అద్భుతమైన కట్టడం అండి. ఇలాంటి కట్టడాలను చూడటానికి కూడా రెండు కళ్ళు చాలవు. తప్పనిసరిగా మీరు ఎవరైనా మీ పిల్లలు ఇక్కడ ఉంటే మాత్రం ఈ ప్రాగ్ సిటీకి వచ్చి ఈ సిటీ సెంటర్లో తప్పనిసరిగా ఈ సిటీ ఇది చూడాలండి. ఈ కన్స్ట్రక్షన్ని అద్భుతమైన కట్టడం. ఇక్కడ రెండు టవర్స్ కూడా చక్కగా మీకు కనిపిస్తున్నాయండి.
ఓకే.
ఎవరైనా సరే దీన్ని వచ్చినప్పుడు ఇలాంటివి చూడండి. ఇలాంటి పిల్లలకి పరిచయం చేయాలి, మన ఇండియాకి పరిచయం చేయాలండి.
ఓకే. ఓకే.
ఇలాంటి పురాతన కట్టడాలు చాలా అవసరం అండి. నమస్తే అండి. దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అన్నీ కూడా మళ్ళీ ఫర్దర్ వీడియోతో మీతో ఉంటాను.